అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక వీడియో అనమాట. ఫేస్ అంతా నిర్జీవంగా అయిపోయి చూడడానికి అట్రాక్షన్ అనేది లేకుండా డల్ అయిపోయి, అంటే ఎన్ ఏ క్రీమ్స్ ప్యాక్స్ వేసినా కూడా ఒక్కొక్కసారి ఏంటంటే బాగా డ్రై అయిపోయి ఇబ్బంది పెడుతుంది అనమాట. అట్లాంటి దానికోసం చిట్కా ఈరోజు చూపిస్తున్నా నేను. ఇది వేయగానే అనమాట ఒక పది నిమిషాలలో మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మనకు మనకే ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది, చాలా అందంగా ఉంటుంది అనమాట ఫేస్ అనేది. ఇది ఒక టిష్యూ పేపర్ అండి. టిష్యూ పేపర్ తీసుకోండి. టిష్యూ పేపర్ తీసుకుంటారు కదా, తీసుకున్నాక మనకి కళ్ళ దగ్గరికి కొంచెం హోల్ లాగా పెట్టేసుకోండి. ఇట్లా చించేసుకోండి కళ్ళ దగ్గరికి, ఇట్లా ఇట్లా కళ్ళకి. తర్వాత మౌత్ దగ్గర అంటే నోరు దగ్గర అనమాట, కొంచెం బయటికి కనిపించేటట్టు, ముక్కుకు గాలి ఆడాలి కాబట్టి కనిపించేటట్టు ఇట్లా హోల్ పెట్టి పెట్టిన తర్వాత దీనిపైన మొత్తం rose water, tissue paper, rose water రెండే పడతాయి. ఎంత మంచి గ్లో వస్తుంది అంటే ఎండ కమిళ్ళ చర్మం అయినా కూడా ఇట్లా డల్గా అయిపోయిన చర్మం మాత్రం మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. టిష్యూ పేపర్ అనేది ఉట్టిగా నానిపోతుంది మనకు. వెంటనే తీయాలి, వెంటనే వేసేసుకోవాలి. మీరు చిన్నది తెచ్చుకోండి, పెద్దది అవసరం లేదు. మన ఫేస్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు బాగా తడిపేసేయండి. తడిపిన తర్వాత దీన్ని ఫేస్ పైన ఇట్లా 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 అప్లై ఇట్లా పెట్టుకొని ఒక పది నిమిషాలు అనమాట. మొత్తం ఇట్లా పెట్టేసి మంచిగా కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఫేస్ పైన పెట్టి ఇది ఆరిపోయేదాకా మన ఫేస్ పైన ఉంచుకున్నాం అనుకో, టెన్ మినిట్స్లో ఆరిపోతుంది. ఎంత మంచి గ్లో వస్తుంది, మన కళ్ళకి ఎంత రిలాక్సేషన్ వస్తుంది. కళ్ళు అలసిపోయినా కూడా కళ్ళు కూడా ప్రకాశవంతంగా అవుతాయి, ఫేస్ మంచి అందంగా అవుతుంది. మంచిగా నీట్గా ముడతలు పడకుండా ఆరిపోకుండా చూడడానికి అందంగా ఫ్రెష్గా కనబడుతుంది. ఒక్కొక్కసారి మనం ఫేస్ వాష్ చేసుకున్నా కూడా అంత అంత రిజల్ట్ అనేది రాదనమాట. ఇట్లాంటి ప్యాక్ లాగా వేసుకున్నప్పుడు మంచి రిజల్ట్ అనేది వస్తుంది మనకు. ఇది ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది ప్రాక్టికల్గా. చిన్న చిట్కా, రోజ్ వాటర్, టిష్యూ పేపర్ రెండైతే మన ఇంట్లో ప్రతి ఇళ్ళల్లో కామన్గా ఉంటాయి ఇవి. ఈ రెండు తీసుకునే రోజ్ వాటర్ కూడా పెద్ద కాస్ట్ ఉండదు, ముప్పై రూపాయలు నలభై రూపాయలలో చిన్న డబ్బా వస్తుంది మనకి. చాలా రెండు మూడు సార్లు ఐదారు సార్లు వస్తుంది. పార్లర్ పోయి ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకొని మీరు చేయాల్సినంత అవసరం లేదు. అంటే ఒక్కొక్కసారి మనకు అకేషన్ బట్టి చేసుకోవాలంటే చేసుకోవాలి, కానీ ప్రతి క్షణం మనం వెళ్ళి చేసుకోవాలంటే చేసుకోలేము. మీ పార్లర్ ఉండి కూడా మీరన్నీ ఎందుకు ఇట్లా చెప్తుర్రు అంటే అందరూ పార్లర్కి వెళ్ళి చేసుకోలేరండి, ఒక్కొక్కరు ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. మెయిన్గా ఇంకా పెద్దవాళ్ళైతే కొంచెం మొహమాట పడి బయటికి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడతారు కాబట్టి అలాంటి వాళ్ళకైతే మంచి యూజ్ అవుతుంది అనమాట. ఏజ్ వల్ల వచ్చే ముడతలు కూడా, అంటే వయసు ఎక్కువైనప్పుడు ముడతలు స్టార్ట్ అవుతుంటాయి కదా మన ఫేస్ పైన, అట్లాంటి వాళ్ళకైతే ఈ చిట్కా బాగా పనిచేస్తుంది. మీరు వారానికి ఒక రెండు సార్లు చేసుకోండి. మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు ఫేస్ పైన వేసుకోండి. బాగా అలసిపోయినప్పుడు కూడా ఇది వేసుకున్నారు అనుకుంటే మంచి రిలాక్సేషన్ వస్తుంది. రిలాక్సేషన్తో పాటు మంచి గ్లో అనేది మన ఫేస్కి వస్తుంది అనమాట. అది చూసుకొని ఫాలో అవ్వండి, మీకు ఎంత మంచి రిజల్ట్ వస్తుందో మీకే అర్థమవుతుంది. ఏదైనా సరే మీకు తెలుసు కదా, నేను ప్రాక్టికల్గా చేసి మీకు చూపిస్తాను, అంటే ఎక్స్పీరియన్స్ చేసి చూపిస్తా కాబట్టి మీరు నమ్ముకొని ఈజీగా వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అర్థమైంది కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం బెల్ బటన్ నొక్కడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీకు ఏమేమైనా కావాలో కామెంట్ రూపంలో అడగండి. బ్యూటీకి సంబంధించినవి కానీ, శారీ డ్రాపింగ్ కానీ, హెయిర్ స్టైల్స్ కానీ మీకు ఏం కావాలంటే అవి చేసి నేను పెడుతూ ఉంటాను. మీ కామెంట్లకు నేను గౌరవిస్తాను. ప్రతి ఒక్కరి బాధని నా బాధగా అర్థం చేసుకొని వీడియో చేసి పెడతాను. Thank you, thank you very much.